Hello everyone, welcome to Pranavi Memories. Happy Sankranti, happy Makar Sankranti. ఇవాళ వచ్చేసి సెకండ్ డే అనమాట, అంటే మకర సంక్రాంతి. నిన్న భోగి, ఇవాళ మకర సంక్రాంతి, రేపు కనుమ కదా. సో ఇవాళ ఏంటంటే ఇక తెలిసిందే కదా, ట్యూస్డే వచ్చింది. పొద్దున్న లేచి విరాట్ని స్కూల్కి పంపించి నేను ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి కొద్దిగా ఇంట్లో క్లీనప్ ర్యాపప్ అవన్నీ చేసి స్నానం చేసేసుకొని ఇప్పుడు రెడీ అయ్యాను. ఇప్పుడు ఏంటంటే బాల దంపతాంబూలంకి పిలిచింది. సో ఫస్ట్ బాల దగ్గరికి వెళ్ళేసి దంపతాంబూలం తీసేసుకొని నరసింహ నేను ఇద్దరం వెళ్ళేసి దంపతాంబూలం తీసుకొని విరాట్ని పిక్ చేసుకొని వస్తాము. వచ్చిన తర్వాత ఇంట్లో పొంగలి. ఇంకా పొద్దున్న కుదరలేదు కదా, ఆఫీస్కి వెళ్తూ విరాట్ స్కూల్కి వెళ్ళిపోతాడు కాబట్టి పొద్దున్న చేయలేదన్నమాట. ఇప్పుడు మేము పొంగల్ వండుకుంటాము. పాలు పొంగిచ్చి పాలు పొంగల్ వండుతాను. సో అదంతా ప్రాసెస్ ఎంత వీలవుతే అంత చూపెడతాను. Let's go for దంపతాంబూలం. ప్రణీత్కి సుష్మాకి ఇచ్చేసావా? అవే పర్లే, మళ్ళీ అలా యాక్ట్ చేయి.
ఇచ్చేసాను. భయపడొద్దండి పిల్లలు.
హలో ప్రణీత్, ఎక్కడ చూసినా మీ ఫేస్లే.
100 years.
Hello everyone, welcome to Pranavi Memories. It's Shreya. Happy Sankranti everyone.
కొత్త వాయిస్ వచ్చింది అనుకుంటున్నారా? యా, శ్రీయమ్మ చెప్పింది అనమాట అందరికీ హ్యాపీ సంక్రాంతి అని చెప్పి. యా, అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడైతే మీకు చెప్పినట్టు బాల వాళ్ళ ఇంటికి తాంబూలంకి వచ్చానమాట. సంక్రాంతికి బాల తాంబూలం ఇస్తుంది. సో దాన్ని తీసుకున్నానికి వచ్చాం. మేము వచ్చే టైంకి ప్రణీత్ సుష్మా వాళ్ళు కూడా ఇంట్లో ఉండుండే, వాళ్ళు కూడా తాంబూలంకి వచ్చారనమాట. ఇంకా అందరం ఒక చిన్న ఇట్లా కలిసినట్టు అయ్యింది. సరదాగా జోక్, ఎప్పుడు మీరే కనిపిస్తూ ఉంటారని సరదాగా జోకులు వేసుకొని ఇంకా తాంబూలం తీసుకొని, ఇంకా అప్పటికే చెప్పాను కదా మళ్ళీ ఇంటికి వచ్చి పాల పొంగల్ చేసుకోవాలని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పి ఇంటికి వచ్చేసామన్నమాట. ఎక్కువసేపు ఏం లేము, జస్ట్ తాంబూలం తీసుకొని ఒక 2 మినిట్స్ అందరం జస్ట్ సరదాగా ఒక 2 మినిట్స్ మాట్లాడుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా బయలుదేరిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆల్రెడీ నిన్న విరాట్కి భోగిపళ్ళు పోయడానికి ఆ బ్యాక్ డ్రాప్ అలాగే ఉండిపోయింది అనమాట. సో ఇవాళ అయితే జస్ట్ ముగ్గేసేసి కృష్ణుడిని పెట్టి ఇంకా కొద్దిగా ఫ్లవర్స్ ఉంటే అవి డెకరేట్ చేస్తున్నాను అనమాట కృష్ణుడు ముందు. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి నేను గ్యారంటీగా పాలు పొంగిచ్చి పొంగల్ వండుతాను అనమాట. అది ఎంత స్టవ్ కడిగి ఏం చేసినా కానీ రెగ్యులర్ స్టవ్ మీద అయితే పాలు పొంగించను. సంక్రాంతి రోజు మాత్రం స్పెషల్గా ఆ ఎలక్ట్రిక్ స్టవ్ విడిగా పెట్టి అందులో ఏంటంటే ఇంకా నాన్ వెజ్ అది ఏమీ చెయ్యం కదా గ్యారంటీగా. సో అదొక ఫీలింగ్ అనమాట నాకు. సో నాన్ వెజ్ చెయ్యని స్టవ్ మీద అంటే స్పెషల్గా ఒకవేళ పొరపాటున దీని మీద ఎప్పుడైనా ఏదైనా వండేస్తే కూడా మళ్ళీ స్పెషల్గా చిన్న ఎలక్ట్రిక్ స్టవ్ ఎక్కువ ఎక్స్పెన్సివ్ కూడా కాదు కదా, దాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా న్యూ ఆ స్టవ్ మీద పెట్టి వండుతాం అనమాట పాల పొంగళ్ళు. ఇప్పుడైతే అవి ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనమాట. స్టవ్ డైరెక్ట్ పెట్టలేం కదా, కింద వుడ్ ఫ్లోర్ కాబట్టి కొంచెం ఫాయిల్ వేసి అది ర్యాప్ చేసి పెడుతున్నాను. అలాగే ముగ్గు వేసేసాను. ఇంకా అలాగే పూలు అవన్నీ సెట్ చేసి పెడుతున్నాను అనమాట. దేవుడి దగ్గర కొద్దిగా ఇట్లా డెకరేషన్గా అంటే ఉన్నాయి పూలు, ఇంకా దేవుడికి దగ్గర పెడితే అది మంచిగా అనిపిస్తుంది కదా, పండగ పూట మంచి కలగా ఉంటుంది, ఇల్లు కూడా ఒక కొత్త రకం వైబ్రెంట్గా అనిపిస్తుంది, మంచిగా హ్యాపీనెస్గా అనిపిస్తుంది అన్నట్టు అన్నీ సెట్ చేస్తున్నాను.
ఇప్పుడైతే ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా పాలు పెడదాం పొయ్యి మీద అని చెప్పేసి నరసింహ విరాట్ ఇద్దరు కలిసి పెడుతున్నారు. ఎవ్రీ టైం వాళ్ళిద్దరే పెడతారులేండి. మా ఇంట్లో పాలు పొంగించడం అంటే వాళ్ళిద్దరే చెయ్యాలి. విరాట్ ఎస్పెషల్లీ విరాట్ చేయి ఖచ్చితంగా పెట్టి ఉండాలి, అప్పుడే మాకు అదొక ఫీలింగ్ అంతే. చిన్నపిల్లలకి ఇంకా వాళ్ళకు కూడా అన్నీ అలవాటు అవుతూ ఉంటాయి కదా అన్నట్టు విరాట్తో పెట్టించి దగ్గరుండి అన్నీ చేపిస్తూ ఉంటాను. అందరూ అనుకుంటూ ఉంటారేమో లైక్ ఇప్పుడే రీసెంట్గా ఇట్లా చేస్తున్నారని, కాదు. ఇది చూస్తే మీరు నాకు ఇంజనీరింగ్ అనమాట ఆ ఫొటోస్. జస్ట్ రిఫరెన్స్కి నిన్ననే నా ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేసి ఉండే అనమాట హ్యాపీ సంక్రాంతి అని. సో అందుకని ఇది మీకు కూడా షేర్ చేసి చూపెడతాను. ఎప్పుడో కాలేజ్ డేస్ ఇంకా ప్రయర్ కూడా నేను చెప్తూ ఉంటాను కదా, మా ఇంటి ముందు పండగలు వస్తే Sankranti especially and new year వస్తే నేను కిందనే ఉండేదాన్ని అనమాట ముగ్గులు వేసుకుంటూ. నేను కింద రెంట్కి సుధక్క అని ఉండేవాళ్ళు అనమాట. ఇద్దరం ఎప్పుడు ముగ్గులు వేసుకుంటూ, మా మమ్మీ నిన్న కూడా గుర్తు చేస్తుంది, నువ్వు సుధక్క అంతా ముగ్గులు వేసేవాళ్ళు కదా నాన్న, ఇప్పుడు కూడా ముగ్గు పట్టుకోవడం అంతా గుర్తుందా, వచ్చా ముగ్గులు వేయడము అంటే. చాలా ఇయర్స్ ఇక్కడికి వచ్చి నేను ఆల్మోస్ట్ ఇక 10 ఇయర్స్ అయిపోతుంది కదా, అదే అడుగుతుంది అనమాట గుర్తుందా ఏంటి అని. నాకు ఫస్ట్ నుంచి కూడా ఇలా పండగలు ఇవన్నీ అంటే ఫుల్ ఇంట్రెస్ట్ అనమాట. మంచిగా చేసుకునేదాన్ని. చూసారు కదా భోగి మంటలు కూడా అంత మంచిగా వేసుకునే వాళ్ళం.
హలో ఎవ్రీవన్, ఇప్పుడైతే పాల పొంగల్ అనమాట. అక్కడ చూస్తే మా చిన్ని కృష్ణుడు కొద్ది డెకరేషన్ ముగ్గేసుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఇండియాలో అంటే కర్రల పొయ్యి పెట్టి పాలు పొంగిస్తాం కదా, ఇక్కడ ఏంటంటే మాకు కర్రల పొయ్యి పెట్టడానికి బయట చాలా చల్లగా ఉంది. ఆ కాన్సెప్ట్ ఇక్కడ వర్కౌట్ కాదు కాబట్టి మాకున్న దాంట్లో చిన్న ఎలక్ట్రిక్ స్టవ్ పెట్టుకున్నాము. ఎలక్ట్రిక్ స్టవ్ పెట్టుకొని దాంట్లో పాలు పోసేసి, కొత్త గిన్నె అనమాట. సో కొత్త గిన్నె జస్ట్ పెట్టేసి పాలు పోసాము. ఇప్పుడు అవి పొంగేటప్పుడు ఇంకా పరమాన్నం అది చేసుకొని చూపెడతాను ప్రాసెస్. మామూలుగానే సింపుల్గానే బట్ మంచిగా చేసుకోవడం అనమాట. సో చూద్దాం ఇప్పుడు.
Good, Virat.
Virat, you know what is this? పాల పొంగుళ్ళు.
I know.
చెప్పు మరి.
You know? You know? You know అన్నీ నో కదా నీకు.
Take your bangle off. Bangles.
ఇక్కడ ఎంత పండగలు చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ మిస్ అవ్వడం అయితే ఫర్ షూర్ ఉంటుంది. ఇండియాని ఎస్పెషల్లీ బాగా బాగా మిస్ అవుతాం. అదైతే ఇంకా అసలు అన్డౌటెడ్లీ ఎక్కడ ఇంత కూడా చెప్పడానికి లేదనమాట, అంతలా మిస్ అవుతాము. ఏంటంటే ఎంత చేసినా ఏదున్నా ఎక్కడో ఒక సైడ్కి అయితే ఎంతైనా ఆ అట్మాస్ఫియర్ ఎంత క్రియేట్ చేసినా కానీ రాదు. బట్ ట్రై చేస్తూ ఉంటాము. అదంతా అంటే ఏదో ఒక విధంగా అది కవరప్ అయ్యేలాగా మంచిగా మేనేజ్ చేసుకొని చేసుకుంటాము.
బట్ ఇండియాలో అయితే ఇంకా ఇంటి ముందుకి పండగ రోజు గంగిరెద్దులు రావడము ఇంకా లైక్ చాలా చాలా బాగుంటుంది కదా. ఇంకా నేను చెప్తూ ఉంటాను కదా, మేము ఊరికి కూడా వెళ్ళే వాళ్ళం, ఊర్లో మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెప్పి. అందరు ముగ్గులు ఇవన్నీ అసలు ఇంకా బాగుంటుంది, ఒకరి ముగ్గు ఒకరికి. ఇంకా కనుమ రోజు అయితే నాకు గుర్తొస్తుంది రథం ముగ్గు, అసలు స్పెషాలిటీ is అదే కదా. అందరూ ఇట్లా రథాన్ని మంచిగా ఒకరి రథంకి ఒకరు అంటించుకొని అంటే లైక్ అది జాయిన్ చేస్తారు కదా రథంని, అదంతా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మీరు చూస్తూ ఉంటే మా పాలు కూడా మాటల్లో పడి అలాగే చూడలేదు మనము. మా పాలు కూడా ఇప్పుడు పొంగులకు వచ్చేస్తున్నాయి అనమాట. పాలు పొంగుతున్నాయి చూడండి మంచిగా. ఇది మనకి తెలుగు సైడ్ అయితే మనకి ఇది మంచి సెంటిమెంట్ కదా, ఇంట్లోకి వచ్చినా ఎక్కడికి వచ్చినా పాలు పొంగిస్తే మనం అంత మంచిగా అంటే లైక్ మంచిగా ఉంటుంది ఇల్లంతా, అలా హ్యాపీనెస్గా ఉంటుంది అన్నట్టు కదా ఫీలింగ్. సో ఇప్పుడు అదే చూడండి మా పాలు ఎలా పొంగుతున్నాయి. పొంగిన తర్వాత మా బుడ్డోడు ఏం చేస్తాడు అన్నీ చూద్దాం పదండి. పాలు ఇలా పైకి వస్తూ ఉంటే విరాట్ అయితే పోతున్నాయి పోతున్నాయి అంటే తెలియదు కదా విరాట్కి ఇలా పాలు అంటే ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాడు, బట్ స్టిల్ పిల్లలకి కొత్తగానే ఉంటుంది కదా. అయితే నేను వేస్తా నేను వేస్తా అని ఉండే, అయితే నరసింహ ఫస్ట్ నేను వేస్తాను మళ్ళీ మీద పడుతుందేమో కదా, పిల్లలకి అంత తెలియదు కదా, నా చేయి పట్టుకొని నువ్వు వెయ్యి అని చెప్తూ ఉండే. సో చూసారు కదా మా పాలు మంచిగా పొంగాయి, మీకు కనిపిస్తున్నాయి కదా, స్టవ్ చుట్టూ పడ్డాయి కూడా. ఇంకా పాలు పొంగిన తర్వాత దాంట్లో ఏంటంటే నానబెట్టిన బియ్యము కొద్దిగా పెసరపప్పు నానబెట్టి పెట్టాను, ఎందుకంటే కొంచెం తొందరగా అవుతుంది, లేకపోతే టైం ఎక్కువ. మామూలుగా అయితే డైరెక్ట్ కూడా వేయచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్ అవే బియ్యము పెసరపప్పు లేదా శనగపప్పు మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే కనుక ఇక్కడ నానబెట్టాను కొంతసేపు, కొద్దిగా తొందరగా అవుతుంది. అప్పటికే ఈ నైట్ అయిపోయింది చెప్పాను కదా, మార్నింగ్ అంతా ఆఫీస్ వర్క్ వీటితో సరిపోయింది. ఇంకా పండగలు వచ్చినా ఇక్కడ ఏంటంటే అమెరికాలో ఏదైనా వీక్ డే రోజు సాయంత్రం పూట చేసుకోవాల్సిందే, లేదంటే ఎర్లీ మార్నింగ్ లెగాలి. ఇంకా 3కో 4కో లేసే టైప్ అయితే నేనైతే కాదులేండి, అంత ఎర్లీగా నా వల్ల కాదు, చాలా కష్టమే అంత ఎర్లీగా లేచి చేయాలంటే. అందులోనూ మనం లేచినా ఇంట్లో ఇద్దరు ఇంకా మిగతా ఇద్దరు కూడా లెగాలి కదా, అది వర్కౌట్ కాదు కదా. సో అదంతా పాసిబిలిటీ ఉండదు. ఈవినింగ్ అంటే ఇంకా హాయిగా రిలాక్స్డ్గా ఫ్యామిలీ అంతా సరదాగా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఏంటంటే అలాగే పక్కన అది అవుతుందన్నమాట, పొంగల్ అవుతూ ఉంది, స్వీట్ పొంగలి నేను చేస్తుంది. ఇంకా ప్యారలల్గా పొంగిన స్టవ్ ఏంటంటే క్లీన్ చేసేసుకుంటున్నాను, ఎట్లాగైనా మనమే చేయాలి కదా, అప్పుడు చేసేస్తే కొద్దిగా ఈజీ ఉంటుంది అని చెప్పేసి వాటర్ తడి టిష్యూ తీసుకొని క్లీన్ చేసేస్తున్నాను. సో అది కూడా చేసేస్తున్నాను ప్యారలల్గా, చూస్తున్నారు కదా. ఇంకా పర్వాన్నం అయితే నేను ఇవాళ పెద్ద ఫోకస్ చేసి ఏమీ చూపెట్టట్లేదు, ఎందుకంటే జస్ట్ పాలు పొంగే మీరు చూసారు కదా, దాంట్లో నానబెట్టిన బియ్యము ఇంకా పెసరపప్పు వేసాను అనమాట. శనగపప్పు వేయలేదు ఇవాళ నేను, మామూలుగా అయితే ఒక్కొక్కసారి శనగపప్పు కూడా వేస్తాను, ఇవాళ ఓన్లీ పెసరపప్పు బియ్యము వేసాను. అది బాగా మంచిగా ఇంకా అందరికీ తెలిసిందే కదా, అది మెత్తగా కొద్దిగా ఉడికిపోవాలి. మంచిగా అన్నం ఉడికేసి పెసరపప్పు ఉడికిన తర్వాత దాంట్లో ఏం చేస్తానంటే కొంచెం బెల్లము వేసేస్తాను. వేసేసి ఇంకా బెల్లంతో పాటు ఒక్క స్పూన్ షుగరు, ఒక్క చిటికెడు సాల్ట్ వేస్తాను అనమాట. ఏమవుద్దంటే స్వీట్ ఎగుటు కొట్టకుండా ఉంటుంది. అలాగే ఒక్క చిన్న జస్ట్ ఒక్కటే ఒక్క ఇలాచీని క్రష్ చేసి వేసాను అనమాట. సో అంతకు మించి ఏం వేయలేదు, ఇంకా అంతే, ఆ కొంచెమే నేను వేసింది. ఇంకా దాంతో పరవాన్నం అయిపోద్ది. లాస్ట్లో ఏంటంటే మీకు కావాలంటే 1 or 2 spoons నెయ్యి వేసుకోండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జీడిపప్పు అవి వేయించేసుకొని నెయ్యిలో వేసుకోండి, చాలా బాగుంటుంది పరవాన్నము. సో ఇంతే, ఇంతకు మించి నేనేం పరవాన్నం ఏం చేయట్లే. కాకపోతే అది ఉడకడానికి అంత టైం పడుతుంది కదా, అక్కడే ఉండి దగ్గర లేకపోతే మళ్ళీ పాలు పొంగు వచ్చేస్తూ ఉంటుంది కదా, అక్కడే ఉండి చూస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాలంటే ఆంధ్ర ఊర్ల సైడ్ అయితే ఇంకా అసలు సంక్రాంతి is like కొత్త అల్లుళ్ళ పండగ ఇదంతా కదా. అసలు సంక్రాంతి అంటేనే ఇంకా అదొక కొత్త కళ. అది 3 days festival. First రోజేమో భోగి చేస్తాము, సెకండ్ రోజేమో మెయిన్ పండగ చేస్తాం సంక్రాంతి, మకర సంక్రాంతి, థర్డ్ రోజేమో కనుమ చేస్తాము. ఇంకా సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేవి ముగ్గులు, కోడి పందాలు, ఇంకా కైట్స్, మెయిన్ గాలిపటాలు ఎగరేస్తాం కదా, అది కూడా చాలా బాగుంటుంది ఈ సీజన్లో. అసలు ఇక అంటే నాకేం రాదులేండి కైట్స్ ఎగిరేయడం, నాకు వెనకాల మాంజా అదనో అదేదో అంటాం కదా, అది పట్టుకోవడం ఒక్కటే వచ్చనమాట. జస్ట్ ఫ్లైట్స్ బాగా ఎగిరేయచ్చు మంచిగా, కైట్స్ చాలా బాగుంటుంది. ఇంకా కోడి పందాల గురించి కూడా చెప్పనక్కర్లేదు కదా అసలు. ఇంకా పేకాటలు కూడా ఫుల్గా ఆడతారు కదా ఆంధ్ర సైడ్ అసలు. ఇంకా అదంతా చాలా చాలా బాగుంటుంది మంచిగా. కాకపోతే ఇంక ఇక్కడ అంటే I don't know, ఇంక ఇక్కడ పోకరే పోయకాటాన్ని ఫిక్స్ అయిపోయి ఇంకా ఆడుకోవాలన్నమాట సరదాగా, అంతే. ఇంక అంతకుమించి ఏం చేయలేం కాబట్టి బాగుంటుంది మొత్తానికి పండగ.
హలో, మా పరవాన్నం రెడీ అయిపోయింది. ఇదే తెలుసు కదా పరవాన్నం అన్నమాట. సో దీంట్లో ఏమేమి వేసామంటే బెల్లము, బియ్యం, పెసరపప్పు, పాలు, బెల్లం, కొంచెం ఇలాచీ పౌడరు, ఇంత చిటికెడు సాల్ట్ వేసాను, ఒక్క చిటికెడు వాస్తవంకి అట్లా. సో మా పరవాన్నం చూసారా ఎంత మంచిగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని ఫస్ట్ స్టవ్కి పెడతామన్నమాట. సో ఇట్లా కూర్చో, అమ్మ మీద కూర్చో, ఇట్లా కూర్చో. సో ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేస్తాను. సో స్టవ్ ఆపేసి జస్ట్ కొంచెం చేసిన దానికి స్టవ్కి అనమాట పెట్టేసి మా పరవాన్నం రెడీ అయిపోయింది.
Parvana. అమ్మ నేను ఆడుకోవచ్చా?
పాల పొంగల్ ఆడుకోవచ్చు. సో ఫస్ట్ ఇదేంటి చెప్పు, ఇదేంటి ఏంటి చెప్పు?
పరవాన్నం. పరవాన్నం.
సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు, తెలుగులో చెప్పు నాన్న, ఇటు చూసి అటు వీడియో చూసి చెప్పు.
సంక్రాంతి శుభాకాంక్షలు పరవాన్నం.
సంక్రాంతి శుభాకాంక్షలకి పరవాన్నం. చలో బాయ్.
చలో బాయ్.
ఇప్పుడు మనం చేసిన పరమాన్నం నరసింహకి టేస్ట్ చూపెడదాము, ఎలా ఉందో ఏంటో తెలుసుకుందాం. జస్ట్ ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. సో పదండి నరసింహ దగ్గరికి వెళ్దాం. నరసింహ టేస్ట్ చూడవా? వీడియో నేను తీసుకుంటాను. నరసింహ చాలా వేడిగా ఉంది, జాగ్రత్తగా తిను.
కాలుతుంది. బాగుంది. షుగర్ కొద్దిగా తక్కువ ఉంది. సో నాకు ఇష్టమైనట్టు చేస్తాం.
మరి మన ఇంట్లో నీకు నచ్చినట్టే చేయాలి, అందరు తినాలి. విరాట్ కూడా పెద్దగా స్వీట్స్ తినడు. సో ఓకేనా? బాగా వచ్చిందా?
చాలా బాగా వచ్చింది.
Okay, thank you. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe. Bye.